నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
<chuckles> మీకు కూడా, మీ అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
Thank you. ఎపిసోడ్ ఎప్పుడైనా రానివ్వండి, మేము మాత్రం ఈరోజు చేస్తున్నాం వీడియో.
<chuckles> హ్మ్.
అక్క, అబ్యూజివ్ రిలేషన్స్ అనేవి సర్వసాధారణమే. ప్రతి రిలేషన్లోనూ ఎంతో కొంత అబ్యూజ్ ఉంటుంది. అది మానసికంగా మెంటల్ అబ్యూజా, ఫిజికల్ అబ్యూజా అనే విషయాన్ని పక్కన పెడితే, అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ ఉన్నంత కాలం అబ్యూజ్ అనేది కొంతవరకు హ్యాండిల్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ హ్యాండిల్ చేయలేని పరిస్థితుల్లో గనక ఆ రిలేషన్ బాగా మానసికంగా హింసించడం అవ్వచ్చు, శారీరకంగా కొడుతూ హింసించడం అవ్వచ్చు.
ఆ!
ఇలాంటి అబ్యూజివ్ రిలేషన్స్ నుంచి బయటికి రావాలి అని అంటే రకరకాల ఆస్పెక్ట్స్ ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
పిల్లలుంటే ఆబ్వియస్గా విక్టిమ్స్గా మారిపోతారు పిల్లలు అనే థాట్ ప్రాసెస్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
రేపన్నాడు ఎలా ఉంటుందో బ్రతుకు అనే డిపెండెంట్గా ఉంటే అలా ఆలోచిస్తారు. అసలు ఓవరాల్గా అబ్యూజివ్ రిలేషన్స్ నుంచి బయటపడాలి అని అంటే ఎట్లా బయటకి రావచ్చు అక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. ప్రతి ఇంట్లోనూ ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది ఏంటి అంటే, మేము మాటలు పడలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఆ మాట మాట్లాడే బదులు ఒక దెబ్బన్నా కొట్టొచ్చు కదా, అదన్నా భరించగలుగుతాం కానీ మాటను భరించలేమనుకుంటాం. ఒక దెబ్బ కొట్టినప్పుడు అంత దాకా వచ్చేసిందా, అసలు ఆడవాళ్ళ మీద చెయ్యి ఎత్తడం ఏంటి, సరే ఇలా ఇలా దెబ్బలాడుకోవడం ఏంటి, చిన్నపిల్లలాగా కొట్టుకోవడం ఏంటి అని కూడా అనిపిస్తుంది మనకి.
యా,
ఎప్పుడైనా మెయిన్ ఇంపార్టెంట్గా ఈ అబ్యూజివ్ రిలేషన్ అనేది భార్యాభర్తల మధ్యలో. అంటే మాటలు విపరీతంగా అంటుందండి మా ఆవిడ, అసలు నేను తట్టుకోలేకపోతున్నాను, మా వాళ్ళని ఇట్లా కేర్ కూడా చెయ్యదు, ఎంతసేపు వాళ్ళే కరెక్ట్ అని చెప్తుంది అని కూడా మగవాళ్ళు చెప్తూ ఉంటారు మనకి, భయపడుతూ ఉంటారు.
ఆడవాళ్ళల్లో కూడా ఉంది ఆబ్వియస్ గా.
ఒక్కొక్కసారి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు భయపడుతూ ఉంటే నేను అడుగుతాను, మిమ్మల్ని ఎలా భయపెట్టింది మీ ఆవిడ అసలు, <chuckles> మేము ఏం చేసినా మా వారు భయపడట్లేదు అసలు <chuckles> అని చెప్పి. అంటే అంత మానసికంగా అమ్మో ఏం వినాల్సి వస్తుందో, ఏం పడాల్సి వస్తుందో, దాని బదులు మనమే అలర్ట్గా ఉందాం కదా అనుకునే పరిస్థితులు అనమాట. ఇప్పుడైతే అసలు ఎవరి దారి వాళ్ళది అన్నట్టుగా కూడా దారులు వేరైపోతున్నాయి. పిల్లలు ఉన్నా కూడా ఒకప్పుడు భరించే వాళ్ళేమో, పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఎట్లా అని చెప్పి. ఇప్పుడు అలా కాదు, నేనున్నాను, నేను చదువుకున్నాను, నేను ఎలాగోలాగా నేను గట్టెక్కించుకోగలుగుతాను నా పిల్లల్ని అనే ధైర్యం కూడా వచ్చేసింది అనమాట.
తండ్రి స్థానం ఎప్పటికీ రాదు, తల్లి స్థానం ఎవ్వరికీ రాదు, రాదు.
ఎప్పటికీ రాదు. తల్లి స్థానం ఎవరికి రాదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరికి పుట్టిన పిల్లల్ని వీళ్ళు మాత్రమే సరిగ్గా కేర్గా చూసుకోగలుగుతారు కానీ ఎవరైనా ఎందుకు ఇది చేస్తారు?
ఎవ్వరు దాన్ని
అవునా కదా? మనం అనుకుంటాం ఉంటుంది.
ఎంతో కొంత ఆర్టిఫిషియాలిటీ ఉంటుంది దాంట్లో,
అంతెందుకు మన అక్క పిల్లలకి మన పిల్లలకి తేడా ఉండదు మన మనసులో, ఉంటుందా ఉండదా?
తేడా ఉంటుంది ఉంటుంది.
అలానే బయట కూడా అనుకోవాలి. అయితే ఈ అబ్యూజివ్ రిలేషన్స్ అసలు ఉండకూడదు అనుకుంటే గనక ఫస్ట్ నాకు ఆ అర్థమయ్యేది ఏంటి అంటే పెళ్లి తంతులో ఇంపార్టెన్స్ మనం అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అనేది తెలుసుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా అర్థం చేసుకొని ఆ వేద మంత్రాల ఘోష అనేది పిల్లలు వినేటట్టుగా దానికి అర్థం చెప్తూ ఉంటే వాళ్ళకి తెలిసినా సరే ఆ అర్థం వింటే ఏమవుతుందంటే సబ్కాన్షియస్ మైండ్లో ఆ రిలేషన్ మీద ఇంపార్టెన్స్ పెరుగుతుంది. కాబట్టి అలా ప్రతిదీ కూడా పెళ్లి తంతులో అనేది జరగాల్సినవి జరిగేటట్టుగా చూడాల్సిన బాధ్యత మనకుంది. ఇంకోటి ఖచ్చితంగా సూత్రాలు వేసుకోవడం. ఈ మధ్య అందరూ మానేసేది ఏంటి అని అంటే సూత్రం లేకపోవడం, నల్లపూసలు లేకపోవడం, మట్టెలు లేకపోవడం, గాజులు ఉంటే మాకు ఇబ్బంది అని చెప్పి అనుకోవడం, ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట.
<laughs>
అప్పుడు ఏంటంటే ఆరా ఒకటి క్రియేట్ చేస్తుంది, వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఆరా ఒకటి క్రియేట్ అవుతుంది. దాన్ని బ్రేక్ చేయగలిగే శక్తి ఎవ్వరికి ఉండదు, ఏ మాటకి ఉండదు అనమాట.
కరెక్ట్.
అయితే స్విచ్ వర్డ్ దగ్గరికి వస్తే కనుక మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ రెండు చేయాలి పద్మిని. ఒకటి, మ్యారేజ్ అయిపోయిన వెంటనే ఒక ఎనర్జీ సర్కిల్ని వేసుకోవడం. ఆ ఎనర్జీ సర్కిల్ వేసి ఇద్దరి పేర్లు రాయటం. అంటే ఇంకా మూడో వ్యక్తి అనేది ఎవరు కూడా అందులో నుంచి రారనమాట బయటికి.
మూడో వ్యక్తి రారు, మూడో థాట్ రాదు, అంతే కదా.
మూడో థాట్ ఇంకోటి అంతే. ఇంకోటి వీళ్ళిద్దరూ కూడా చక్కగా మేమిద్దరం మాకు ఇద్దరు అనేటట్టుగా ఉండాలి, ఒకళ్ళకొకళ్ళం అనేటట్టుగా బ్రతకాలి అనే ఆలోచన వీళ్ళకి కూడా కలుగుతుంది.
బ్యూటిఫుల్.
ఎనర్జీ సర్కిల్ అనేది చక్కగా ఒక బ్యాంగిల్తో వేసేసుకొని మీ ఇద్దరు పేర్లు రాసి పెట్టుకోండి.
అంతే, ఒక సర్కిల్లో ఇద్దరు పేర్లు, మొత్తం పేరు రాయాలక్క, ఇంటి పేరుతో సహా
అది పెట్టుకొని మీరు ఆ సర్కిల్లో ఇద్దరు మీరు ఎలా సిగ్నేచర్ చేస్తారు అనేది రాయండి.
అలా.
ఇంపార్టెంట్ ఏంటంటే మనకి మెయిన్ ఇప్పుడు ఫర్ సపోజ్ చూడు sravanthi అనగా నేను అనని వెంటనే వచ్చేస్తుంది థాట్ నాకు.
అవును అవును,
సో అట్లా పిలిచే పేరుతోనే రాసుకోవచ్చు అనమాట.
రాసుకోవచ్చు.
అలా ఇద్దరు పేర్లు రాసుకోండి, ముద్దు పేర్లు రాయొద్దు.
రాసి ఏం చేయాలి దాన్ని?
ఇప్పుడు నన్ను ఏదన్నా వేరే వేరే పేరు పెట్టారు పిలుస్తున్నారు అనుకో, అవి కాదు ఇంపార్టెంట్. మీ వారు మిమ్మల్ని పిలిచేది కూడా కాదు అక్కడ.
ఒరిజినల్
మీ నేమ్, ఆధార్ కార్డులో మీ పేరు ఏముంది, ఎలా మీరు రెస్పాండ్ అవుతారు వెంటనే పిలిస్తే ఆ పేరుతో అనేది రాసుకోవడం.
రాసి ఏం చేయాలక్క పేపర్ని?
ఆ పేపర్ని ఎక్కడైనా హాల్లో, లివింగ్ రూమ్లో ఎక్కడైనా మీకు మడత పడకుండా ఎగిరిపోకుండా పెట్టడం అనమాట. ఎక్కడైనా ఒక డ్రాలో కూడా పెట్టుకోవచ్చు, గోడకు అతికించుకోవచ్చు.
కదా గోడకైనా స్టిక్ చేసి పెట్టచ్చా?
అయితే ఏంటి అని అడిగితే ఎవరికైనా ఎనర్జీ సర్కిల్ అండి ఇది అని చెప్పే అలవాటు మీకు ఉంది, పర్వాలేదు చెప్పొచ్చు అని మీకు అనిపిస్తే ఓకే. లేదు అలా ఎవరైనా అడిగితే బాగుండదు కదా అని అనిపించినప్పుడు ఎక్కడన్నా డ్రాలో పెట్టేసేయండి.
రైట్. ఇప్పుడు నాకు ఇప్పుడు అనిపించిన అంటే మీరు చెప్పిన తర్వాత నా మైండ్లో ఫ్లాష్ అయినటువంటి ఐడియా ఇది. <chuckles> ఇప్పుడు అట్లా అడుగుతున్నారు అనుకుంటే ఇప్పుడు అంతా క్రియేటివ్గా ఉన్నాం కదా మనం, ఏదైనా చక్కగా లామినేట్ చేసి దాన్ని డెకరేట్ చేసుకుని మా పేర్లండి ఊరికే అలా మా పేర్లంటే మాకు ఇష్టం అని చెప్పి వాళ్ళ ఎనర్జీ సర్కిల్ని ఒక క్రియేటివ్గా చేసుకుని ఒక వాల్ షోకేస్లా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, తప్పకుండా పెట్టుకోవచ్చు.
నాకు ఇప్పుడు వచ్చింది ఆ థాట్. <chuckles> అలా చేద్దాము, <chuckles> ఎవరికి ఆన్సరబుల్ కాదు మనం.
<laughs> అలా కూడా పెట్టుకోవచ్చు.
<chuckles>
అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అందరికీ కూడా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అని, హీలింగ్ అని అందరికీ కొంచెం అంటే అవగాహన అనేది ఉంది.
అవగాహన ఉంది.
మేము ఇట్లా బాగుండాలి, మేము చక్కగా ఉండాలి అనుకుంటే అంతకుమించి కోరుకునేది ఎవరైనా ఏముంటుంది? అలా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు డెకరేట్ చేసుకుంటే కూడా ఆ డెకరేషన్కి కూడా బ్లాక్ కలర్ ఏది యూస్ చేసుకోకుండా మిగతా ఏ కలర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకొకటి ఫోటో పెట్టుకోవచ్చా ఆ ఎనర్జీ సర్కిల్లోనే మా ఇద్దరిది?
ఫొటోస్ అనేది నేను అంత అలౌ చేయను, ఎందుకంటే మనం రిస్ట్రిక్ట్ చేస్తుంది కాబట్టి.
వద్దా?
అంటే టోటల్గా మనం ఎక్కడికి వెళ్ళకుండా చేయకుండా ఫొటోస్తో వేరే ఉంటుంది మేనిఫెస్టేషన్.
మరి ఎప్పుడైనా చెప్పండి అక్క.
అందుకనే మీకు <laughs>
ఫోటో మేనిఫెస్టేషన్, కలర్ థెరపీ ఒకటి మనం బ్యాలెన్స్ చేద్దాం.
చెప్తాను.
<laughs>
అయితే అలా మీరు ఇంకా ఏమన్నా మా చాలా ఇంకా కొంచెం ముందుకెళ్ళాలి అనుకుంటే తేనె బాటిల్లో ఇద్దరు పేర్లు రాసి ఆ తేనె బాటిల్ చిన్న పేపర్ వేసి పెట్టడం కూడా మంచి మేనిఫెస్టేషన్. అయితే ఇక్కడ తేనె బాటిల్లో మేనిఫెస్ట్ చేస్తే ఏమొస్తుంది అని అడగచ్చు.
<laughs>
తేనె చూడు, తేనె గురించి తెలుసుకోవాలి అంటే గనక చాలా ఉంటుంది. ఎన్నో వేల తేనెటీగలకి శ్రమకి చిహ్నం. ఓకే. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే తేనెటీగల లైఫ్ స్టైల్ చూస్తే నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. రాణి తీగ ఉంటుంది, అది చెప్పినట్టే వినాలన్నమాట.
దాన్ని
రాజైనా సరే మిగతా సైన్యమైనా సరే అది ఎక్కడ పెట్టమంటుందో ఒక గూడుని ఎన్నుకుంటుంది, అక్కడే పెట్టాలి.
<laughs>
ఇవన్నీ కూడా వేరే ఒక తేనెటీగ రెండు వైపులా ఉన్నాయనుకో, దేని సైన్యం దాన్ని గుర్తిస్తుంది అనమాట. ఇది అక్కడికి వెళ్ళదు, అవి ఇక్కడికి రావు. మళ్ళీ పెట్టేసిన తర్వాత అవి అయ్యో మేము దాచాం కదా ఇది మాది అన్న ఆలోచన ఉండదు. మొత్తం నిండిపోయిన తర్వాత అవన్నీ కూడా మళ్ళీ వెళ్ళిపోతాయి అన్నమాట. వాటి లైఫ్ కూడా దాన్ని ఏమి అయిపోతుంది, దాన్ని ఏమి యూజ్ చేసుకోవాలన్న ఆలోచన ఉండదు.
అయిపోతుంది అనేది కూడా
అంత కష్టపడి సేకరించి వస్తాయి కదా. అంతా చేసిన తర్వాత నేచర్ ఎవరికి ఇస్తుంది? అది మానవాళికి ఇస్తుంది. ఆ ఫారెస్ట్లో మిగతా జంతువుల కోసం యూజ్ అవుతుంది.
యూజ్
అవునా కాదా? సో ఇదంతా మన జీవితం కూడా చూస్తే భార్యాభర్తలు ఎవరి కోసం కష్టపడతారు? పిల్లల కోసం కష్టపడతారు. దాచిన డబ్బు వాళ్ళు ఏమైనా తీసుకెళ్తారా? పిల్లలకి వదిలేసి వెళ్తారు. అవునా కాదా?
అవును.
సో అట్లాంటి జీవితం కావాలి మాకు. ఒకళ్ళ ఇంట్లో ఎవరన్నా కానివ్వు, వాళ్ళని ఒబే చేసి అరే వీళ్ళు మంచి చెప్తారు, వీళ్ళ మాట మనం వినాలి అనే అవగాహన, ఆలోచన రావాలి. ఇదంతా కూడా తేనెలో జస్ట్ 2 పేర్లు వేసేసి ఆ ఫ్యామిలీ పేర్లు అన్నీ కూడా ఒక పేపర్లో వేస్తే ఆ నేచర్ అట్లా పనిచేస్తుంది. అది.
తప్పకుండా, తప్పకుండా. చక్కగా చెప్పారక్క.
ఓకే.
అంటే దీన్ని మాత్రం చాలా ట్రోల్ అవ్వబడింది ఇది. బాధ అనిపిస్తుంది. అంటే అది వాళ్ళకి హెల్ప్ అవ్వటం కోసమే చెప్పారు. ఎవరైనా కానివ్వండి, మనం పక్కన పెడదాం ఎవరు చెప్పారనేది. హెల్ప్ అవ్వాలి, ఒక సఖ్యత అనేది పెరగాలి భార్యాభర్తల మధ్య అన్న ఉద్దేశంతో చెప్తే ఇక రంధ్రాన్వేషకుల పనే ఉంది.
వీళ్ళకి ఎవరైతే ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళని వెళ్ళి ఫ్యామిలీ కోర్టులో చూడమని చెప్పాలి.
ఇష్యూస్ ఎలా ఉన్నాయా?
సంవత్సరానికి ఇష్యూస్ కాదు, ఇష్యూస్ చాలా ఉంటాయి, ఇంకా పెరిగిపోయాయి. సంవత్సరానికి 4000 నుంచి 5000 కేసులు only in Hyderabad, only in Hyderabad divorce cases file అవుతున్నాయి.
Divorce cases.
ఇవి చూసారనుకో వాళ్ళు కూడా ఇంకా ఏమైనా రెమెడీ ఉందేమో అని వెతుకుతారు. ఆ బాధ.
అయినా కలపడానికి ట్రై చేయాలి కదా ఏ ఇద్దరినైనా.
కలపడానికి ఛాన్స్ ఉండట్లేదు పద్మిని. దీని గురించి మళ్ళీ మనం ఇంకొక వీడియో చేసుకోవచ్చు అసలు.
అదొకే అక్క. కానీ మన ప్రవృత్తిలో ఇప్పుడు మీరే ఉన్నారు, ఇది నాకు చెప్పారు, అరే ఇది హెల్ప్ అవుతుందేమో అన్న పాజిటివ్ థాట్ నాకు వచ్చింది మైండ్లోకి.
అవును
అంతేగాని దీనివల్ల రావడం ఏమిటని ట్రోల్ చేసే థాట్, ఆ ప్రవృత్తి మంచిది కాదు కదా అంటున్నా నేను.
అవును, కాదు.
అంతే కదా.
అందుకే అసలు తేనె ఎందుకు ఉపయోగపడుతుంది, అసలు ఎందుకు మనం మేనిఫెస్టేషన్కి యూజ్ చేసుకోవచ్చు కదా, ఎలాబొరేటివ్గా చెప్పింది కూడా అందుకే నిజంగా చెప్పాలంటే.
తప్పకుండా. అవును అవును. ఈశ్వరుడి మీద మరి ఎందుకు ఇష్టం స్వామికి అభిషేకం చేస్తే?
అది నిజం, కరెక్ట్ పాయింట్ ఇది.
ఎందుకు స్వామి ఎందుకు మంచి కంఠాన్ని ఇస్తాడు తేనెతో అభిషేకం చేస్తే అని ఎందుకంటారు మరి?
ఎస్. మంచి కంఠాన్ని ఇస్తాడు. ఇంకోటి పంచామృతాల్లో ఒకటి తేనె కదా.
తేనె. అవును అవును.
ఆ అమృతమే ఆ రిలేషన్ని కాపాడుతుందేమో, ఆ అమృతతత్వమే ఆ రిలేషన్ని కాపాడుతుందేమో.
<chuckles> బ్యూటిఫుల్.
<chuckles>
అట్లా కాపాడాలి. ఏ భార్యాభర్తలైనా చక్కగా కలిసి ఉండాలి, ప్రేమపూర్వకంగా ఉండాలి అన్న ఉద్దేశంతో చెప్పేవేవి తీసుకున్న వాడికి తీసుకున్నంత మహాదేవుడు.
అవును. సొసైటీ ఇంకా నిజంగా చెప్పాలి అనంటే సొసైటీ మీద ఒక ఆలోచన, అంటే ఒక రెస్పాన్సిబిలిటీతో చెప్పిన విషయమే నిజంగా చెప్పాలి అనంటే.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
అండ్ ఇంకొక స్విచ్ వర్డ్ కూడా ఉంది దీనికి, Limit amoeba.
చెప్పండి అక్క. Amoeba
Limit amoeba. <chuckles> Amoeba అంటే అందరికీ కూడా చాలా, అంటే సైన్స్ స్టూడెంట్స్కి తెలిసి ఉంటుంది.
తెలుసుంటుంది.
Unicellular organism. <chuckles> ఒక్క సెల్తో ఎలా బ్రతికేస్తుందో చూడు, కంటికి కనపడింది.
అవును.
సో అలానే కంటికి కనపడని ఏమైనా గొడవల్ని కూడా అలానే తీసేస్తుంది అనమాట ఈ switch word limit amoeba.
Okay. ఇది కంటిన్యూస్ గా ఏ భార్యాభర్తల్లో ఎవరు ఒక్కరైనా చదువుకోవచ్చు కదా అక్క?
ఎవరో ఒకరైనా చదువుకోవచ్చు చక్కగా.
అద్భుతంగా అలా చదువుకుని అబ్యూజివ్ రిలేషన్స్ నుంచి బయటపడడానికి ప్రాక్టికల్ గా చేయాల్సిందేంటి, రెమెడీస్ ఏంటి, స్విచ్ వర్డ్ ఏంటి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. వీటితో పాటు భగవత్ ఆరాధన విషయంలో ఎలాంటి ఆరాధన చేసుకుంటే ఇద్దరు కలిసికట్టుగా ఉంటారు?
నిజంగా చెప్పాలి అని అంటే త్రిమూర్తుల్ని చూసుకుంటే గనక బ్రహ్మ ఆయన నాలుక మీదే సరస్వతీ దేవికి స్థానాన్ని కల్పించాడు. మనం చూసుకుంటే విష్ణుమూర్తి ఆయన హృదయంలో లక్ష్మీదేవి. వీళ్ళందరినీ కూడా మీరు ఇలా చేశారా, నేను ఇంకా చూడండి నా భార్యకి ఎలాంటి స్థానాన్ని ఇస్తాను అని చెప్పి అర్ధనారీశ్వర తత్వం అనమాట శివుడిది.
అవును.
కాబట్టి ఎల్లవేళలా మనం ఎవరినైనా పెద్ద దంపతుల్ని చూసామనుకో చక్కగా పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు అని అంటాం.
<laughs> అంటారు అంటారు.
కాబట్టి ఆయనని పూజించడం అనేది చాలా ఇంపార్టెంట్ రిలేషన్స్లో. ఇంకోటి ఏంటంటే ఏదైనా కూడా ఇలాంటి బాధ అంటే మరణంతో సమానం. కాబట్టి అలాంటి బాధలు ఉన్నప్పుడు ఈశ్వరుని పూజించడం వల్ల గ్రహ దోషాలు, గృహ దోషాలు అన్నీ కూడా, మానసికంగా మనం చేసిన పాపాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి అన్నమాట. కాబట్టి ఈశ్వరుని పూజించడం, అలాగే అర్ధనా చాలా important.
Beautiful. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.